ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉండే విధానం ఏంది అని ఒకసారి గమనిస్తే ఒకే ఒక అంశమే జరుగుతూ ఉంది. ఆ అంశం ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమం అందడం కాదు, ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి కాదు. శాంతి భద్రతలు జీరో, సంక్షేమము జీరో, అభివృద్ధి జీరో, యువగళంలో లోకేష్ చెప్పిన మాటలు జీరో, వారాహి ఎక్కి అరిసరిసి మాట్లాడిన పవన్ కళ్యాణ్ మాటలు జీరో. టోటల్గా ఈ ప్రభుత్వమే జీరో, ఈ ప్రభుత్వమే జీరో. ఈ ప్రభుత్వం చేస్తాండేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివ్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉండారో వారిని, జగన్మోహన్ రెడ్డి గారి సింపథైజర్స్ ఎవరైతే ఉండారో వాళ్ళను శారీరకంగా, మానసికంగా భయానికి గురి చేయడము, బాధ పెట్టడము, హింసించడము, కక్ష సాధింపు చర్యలు తప్ప మరొక కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరగడంలే. అందుకు ఉదాహరణ, ఇప్పటి వరకు ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా చెప్పుకోదగ్గ హామీలు, ప్రతి ఆడపిల్లకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయితే పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు, ఇవ్వలే. నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని చెప్పినాడు, ఇవ్వలే. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఇరవై లక్షల మందికి అని చెప్పినాడు, ఇవ్వలే. యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా నాలుగు వేలు అని చెప్పినాడు, ఇవ్వలే. రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినాడు, ఇవ్వలే. ఆర్టీసీ బస్సు ఉచితం చేస్తాను రాష్ట్రమంతా అని చెప్పినాడు, ఇవ్వలే.
బీసీ సప్లాన్ కింద వారి అభివృద్ధికి వందల కోట్లు కేటాయిస్తానని చెప్పినాడు, ఇవ్వలే. ఇట్లా ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ఆరు నెలల కాలములో ఎక్కడే కానీ ఒక ఇటుక పిల్ల కూడా పెట్టకుండా మీరు చేసిన పని ఏంటంటే తిరుపతి లడ్డు మీద ఒక రెండు పదహైదు రోజులు మాట్లాడడం, వరదల మీద ప్రకాశం బ్యారేజీని కూల్చినారు బోటుతోని ఒక పదహైదు రోజులు మాట్లాడడం, షర్మిలమ్మకు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నా చెల్లెళ్ళ సమస్య ఉంటే అదేదో రాష్ట్ర సమస్య అయినట్టు పదహైదు రోజులు అది అల్లరి చేయడం, మదనపల్లిలో కాగితాలు తగలబడితే దాని మీద ఒక పదహైదు రోజులు చేయడం, సోషల్ మీడియా మీద ఇప్పుడు ఒక వారం నుంచి ఇది చేయడం, ఇది డైవర్షన్ పాలిటిక్స్. ప్రజలు ప్రశ్నిస్తారని చెప్పి, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయని చెప్పి వాళ్ళను అటువైపుగా మరలిచ్చేదానికి దృష్టిని ఈ పక్కదావలన్నీ. సోషల్ మీడియాకు సంబంధించి గత వారం రోజులుగా దాదాపుగా వెయ్యి మంది మీద నోటీసులు ఇచ్చినారు, నూట నలభై మూడు మంది కేసులు పెట్టినారు, నలభై యాభై మందిని రిమాండ్ పంపినారు, ఒక ఇరవై ముప్పై మందిని కొట్టినారు, ఇంటూరు రవికిరణ్ రవికిరణ్ కొట్టినారు, ఆడవాళ్ళు కృష్ణవేణి ఒక ఆయమ్మను కూడా ఫార్వర్డ్ చేస్తే సోషల్ మీడియాలో ఆయమ్మను స్టేషన్ పిలిపించినారు. హింస, హింస, దేనికి హింస? ఆడవాళ్ల పట్ల అసభ్యకరమైన పోస్టింగులు పెట్టేందుకు అని చెప్పి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు. ఎవరు కాదన్నారు? మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి పోస్టింగులు పెట్టినా, మహిళల పట్ల అసభ్యకరమైన ప్రవర్తన ప్రవర్తిస్తే మొట్టమొదట వాళ్ళ నాలుక కొయ్యండి అని చెప్పేది రాయలసీమ బిడ్డలే. ఇది సత్యం. ఈ రాష్ట్రంలోనే అత్యంతంగా అందరికంటే ఎక్కువగా మహిళలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేది, గౌరవాన్ని ఇచ్చేది, శత్రువుల భార్యలను సైతము పాదాలు చూసి మాట్లాడే సంస్కృతి ఈ రాయలసీమలోనే ఉంది. మరి మేము దాన్ని సపోర్ట్ చేస్తామా? వ్యతిరేకిస్తాం. మా పార్టీ వాడైనా సరే మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే చట్టపరిహారం చర్యలు తీసుకోండి. చట్ట ప్రకారం సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్ పెడితే దానికి ఏ సెక్షన్ నమోదు చేయాలో ఆ సెక్షన్ నమోదు చేయండి. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలంటే ఇవ్వండి, సబ్ జైలు పంపాలంటే పంపండి, బెయిల్ ఇవ్వాలంటే బెయిల్ ఇవ్వండి. ఆహా, ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమి చేసినా మినహాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమి చేయకపోయినప్పటికీ చేసినట్టు కథ అల్లి చిత్రహింసలకు గురి చేసి ఒక సామాన్యమైన పౌరుణ్ణి అది పోలీస్ స్టేషన్లు తిప్పుతారా? పది పోలీస్ స్టేషన్లు తిప్పుతారా? ఒక సామాన్యమైన యువకుడిని పది చోట్ల కేసులు పెడతారా? ఇది ఎక్కడి న్యాయమయ్యా? మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టే పోస్టింగులు అసభ్యకరంగా, వారు మాట్లాడిన మాటలు అసభ్యకరంగా రాష్ట్ర వ్యాప్తంగా కోకొల్లలు ఉన్నాయి. ఒక్క చర్య కూడా తీసుకోరే, ఒక్కరిని కూడా స్టేషన్కి పిలిపించరే.
ఇది ఎక్కడ న్యాయం? దీనికి మీరు పెట్టే అందమైన పేరు మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఒప్పుకోమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రొద్దుటూరుని వేదిక చేసుకొని మా మహిళలు, మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు, మహిళల పట్ల అసభ్యకరంగా పోస్టింగ్లు పెడితే మాట్లాడితే సహించము, ఎక్కడ ఉన్నా లాక్కచ్చి హింసిస్తామని చెప్తున్నారే. అదే మహిళలను పద్నాలుగు పదహైదు పదహారు సంవత్సరాల పిల్లలను తీసుకుపోయి ఇట్లా పొదలల్లేకి, చెట్లల్లేకి, చెరువులేకి తీసుకుపోయి కొరికి రక్కి ఎక్కడో శవాన్ని వేస్తే ఆ శవం తల్లిదండ్రులకు ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు మీరు చూపించలేకుండా ఉంటే అది కనపడదు పవన్ కళ్యాణ్కు, అది కనపడదు హోమ్ మినిస్టర్ అమ్మకు, అది కనపడదు ముఖ్యమంత్రి గారికి. దీనికంటే దుర్మార్గమైనటువంటి చర్య, మానభంగం చేసినారు, మనిషిని చంపేసినారు ఏడు మందిని. ఇది మరి మీకైతే ఒక న్యాయం, సామాన్య పౌరులకైతే ఒక న్యాయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకైతే ఒక న్యాయం, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకైతే మరొక న్యాయమా? నిన్న మా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు, ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి, సూపర్ సిక్స్ను అమలు చేయలేదు కాబట్టి, మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ప్రజలకు మీరు ఇయ్యలేదు కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించే అధికారం పౌరులకు ఉంది, ప్రతిపక్షానికి ఉంది. అసభ్యకరమైనటువంటి పదజాలం లేకుండా, అసభ్యకరమైనటువంటి చిత్రాలను లేకుండా గౌరవప్రదమైనటువంటి భాషలో మిమ్మల్ని ప్రశ్నించే అధికారం మాకుంది. ఇరవై నాలుగు గంటలు ప్రశ్నిస్తామని చెప్పినాడు ఆయన. ఎస్, నేనే ప్రశ్నిస్తాను, నేనే ట్వీట్ చేస్తాను, యూట్యూబ్లో చెప్తాను, వాట్సాప్లో చేస్తాను, మా పార్టీ క్యాడర్ చేస్తుంది, మా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు చేస్తారు, స్వచ్ఛందంగా ప్రజలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు. ఎంతమంది జైల్లో పెడతారు మీరు? మా దగ్గర నుంచే మొదలు పెట్టని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి. ఎస్, నేను స్వాగతిస్తాను మా నాయకుడు చెప్పిన మాటలను. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు రాచమల్లు కాబట్టి ఇక్కడ మీరు కేసులు అంటూ పెట్టాల్సి వస్తే మొట్టమొదట నా నుంచే పెట్టండి, కేసులు ఏం పెడతారో నేను ప్రశ్నిస్తా. మీరు సూపర్ సిక్స్లోని పథకాలను అమలు చేయని వైనాన్ని, మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలను మీరు అమలు చేయలేదు కాబట్టి నిరుద్యోగ భృతి మూడు వేలు ఎక్కడా అని అడుగుతా, ఉద్యోగం ఎక్కడా అని అడుగుతా, ఆడపిల్లలకు పదహైదు వందలు ఎక్కడా అని అడుగుతా, అమ్మఒడి అందరి పిల్లలకు పదహైదు వేలు ఎక్కడా అని అడుగుతా, బస్ ఎక్కడా అని అడుగుతా, బీసీ సప్లాన్ ఎక్కడా అని అడుగుతా. యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు, ప్రశ్నిస్తాం. మీరు ఏం కేసులు పెడతారో పెట్టండి. ఒక్కొక్క నియోజకవర్గంలో మీ పోలీస్ స్టేషన్ ఉండేది నాలుగు, ఒక్కొక్క నియోజకవర్గంలో మీ పోలీసు వాళ్ళు పనిచేసేది నూట యాభై మంది, ఒక్కొక్క నియోజకవర్గంలో sub sub station sub sub jail ఉండేది ఇన్ని దగ్గరలోనే ఎనభై మంది పడతారు ఆ సబ్ జైల్లో. మీ నూట ఇరవై మంది పోలీసు వాళ్ళు ఎనభై మంది పట్టే సబ్ జైలుకు ఎంతమందిని జైల్లో పెడతారయ్యా మీరు? తెలుగుదేశం ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు నాలుగు వేల మంది ఉన్నారు, ప్రజలు మూడు లక్షల మంది ఉన్నారు.
కనీసం మూడు లక్షల మందిలో మూడు పర్సెంట్ ప్రశ్నించినా కానీ పదివేలు అవుతారు. ఈ పదివేల మందిని యా జైల్లో పెడతారు, యా పోలీస్ స్టేషన్లో పెడతారు, మీరు ప్రశ్నిస్తారు. ప్రజాస్వామ్యబద్ధంగా మా హక్కుల కోసం, ప్రజల యొక్క స్వేచ్ఛ కోసం ప్రశ్నిస్తే మీరు జైళ్ళలో పెట్టడానికి భయపడితే, ఆ రోజు బ్రిటిష్ పాలకుల నుంచి గాంధీ మహాత్ముడు మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చిండు, ఆయన భయపడి ఉంటే, ఆ రోజు గాంధీ తాత భయపడి ఉంటే ఈ రోజు కూడా మనం దాస్యమే, ఈ రోజు కూడా మనం బానిసలమే. మరి ఆ రోజు ఆ తాత భయపడలేదే, ఆ తాత వెంట మన పూర్వీకులు భయపడలేదే. కారణం, ప్రజల హక్కులను సంరక్షించే దానికోసం ఎవరో ఒకరు తొలి అడుగు వేయాల్సిందే. ప్రజల యొక్క హక్కులను సంరక్షించేదానికి బాధ్యతగా ఏదో ఒక నాయకుడు పోరాటం చేయాల్సిందే. ఆ నాయకుడు ఈనాటి రాక్షస కాలంలో జగన్మోహన్ రెడ్డి. మిమ్మల్ని ప్రశ్నించడానికి ఆయన నాయకత్వంలో ఆయన వెంట వేడిచే సైనికులం మేమే తప్పకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తాం. ఆ లెక్కకొస్తే ప్రొద్దుటూరులో ఎన్ని పోస్టింగ్లు పెట్టినారు మా మీద, మీరు ఎన్ని పెట్టినారు? మేము ఏ రోజన్నా మిమ్మల్ని ప్రశ్నించినామా? మా ప్రభుత్వమే ఉన్నది, ఇవన్నీ నా మీద పెట్టినారు ప్రొద్దుటూరులో. నా ప్రభుత్వం ఉన్నప్పుడు, నా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను రెండవసారి ఎమ్మెల్యేగా గెలిచి అధికారంలో కొనసాగినప్పుడు నా మీద పెట్టిన పోస్టింగ్లు ఇవి. బాబా వేష వేసి సమస్య నేనే, పరిష్కారం నేనే అని కామెడీగా పెడతారా? మరి ఆ రోజు దీనికి మిమ్మల్ని శిక్షించినామా మేము? దీని మీద పెట్టిన మీ ఇళ్ళకాడికి పోలీసులు పంపించినామా? అర్ధనగ్నంగా నా ఫోటో, షర్టు లేకుండా నా ఫోటో వేసి దీని మీద డబ్బంతా వేసి నేను అన్యాయంగా ఈ డబ్బు సంపాదించినా అని చెప్పి నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెట్టిన పోస్టింగ్ ఇది. మరి మీ ఇళ్ళకాడికి పోలీసులు వచ్చినారా? పోలీసుల్ని అడుగుతా ఉన్నా ఈరోజు నేను. ఆ రోజు మిమ్మల్ని మేము ఒత్తిడి చేసి పోలీస్ స్టేషన్లో పంపి పోలీస్ స్టేషన్ నుంచి పోలీసు వాళ్ళని పంపించినామా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పోస్టింగ్లు పెట్టినారు, వాళ్ళని పట్టకరాండి, కొట్టండి, తిట్టండి, కేసులు పెట్టండి చెప్పలేదే. కారణం, మిమ్మల్ని పోలీసుల్లాగా చూసినాం మేము. మూడు సింహాలు కలిగినటువంటి పోలీసులాగా మిమ్మల్ని చూసినాం. చట్టానికి ప్రతినిధులై కాకి చొక్కాలు వేసుకునే చట్టానికి ప్రతినిధులుగా మిమ్మల్ని చూసినాం. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని అట్లా చూడలే.